హలో ఫ్రెండ్స్, మనమందరం రోజువారీ టెన్షన్లతో ఉండి కొంచెం నవ్వులు మరిచిపోతాం. కానీ ఇక్కడ మాత్రం మీరు నవ్వులు, జ్ఞానం, ఆరోగ్యం అన్నీ ఒకేసారి పొందబోతున్నారు. ఫన్నీ జోకులు, మైండ్ టెస్ట్ చేసే పొడుపు కథలు, మీ ఆరోగ్యాన్ని కాపాడే చిట్కాలు, ఇవన్నీ ఒకే వీడియోలో. అయితే ఆలస్యం ఎందుకు? Relax please. Relax please. మీకు మద్దెలు వాయించటం రాదు కదా, మరెందుకు పక్కింటాయనను అడిగి మద్దెల పట్టుకొచ్చారు? అడిగింది భార్య. లేకపోతే అస్తమానం వాయించి నిద్రలేకుండా చేస్తున్నాడు, చెప్పాడు భర్త. మంచి ఆటగాడు అని చెబితే ఎంత పెద్ద ప్లేయరో అని పెళ్లి చేసుకున్నా. తీరా చేసుకున్నాక అసలు విషయం తెలిసింది విచారంగా అంది సుజాత. ఏమైంది? అతను మంచి ఆటగాడు కాదా? ఆరా తీసింది సుందరి. ఆటగాడే. పల్లెటూళ్ళో తోలుబొమ్మల్ని ఆడిస్తుంటాడట. పొడుపు కథలు. రోజుకో ఆకారం మారుస్తాడు, చివరకు నిండు సున్నా అవుతాడు. ఏమిటది? Five, four, three, two, one. సమాధానం చంద్రుడు. గుప్పెడంత లోగిలిలో యాభై మంది నివాసం. ఏమిటది? Five, four, three, two, one. సమాధానం అగ్గిపెట్టె. ఆరోగ్య చిట్కాలు. నాలుగైదు బాదం పప్పులను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే తింటే మెదడు వికాసం పొందుతుంది.
నిద్రలేమితో బాధపడేవారికి తులసి గొప్ప ఔషధం. తులసి రసాన్ని పంచదారతో కలిపి రాత్రి పడుకోబోయే ముందు రెండు చెంచాలు తాగితే చక్కగా నిద్రపడుతుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు జోకులు, పొడుపు కథలు, హెల్త్ చిట్కాలు? మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి రెగ్యులర్గా చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరుసటి వీడియోలో మరో కొత్త నవ్వులు, కొత్త జ్ఞానం, కొత్త ఆరోగ్య చిట్కాలతో కలుద్దాం. అప్పటి వరకు RELAX PLEASE.